హరీషు, ktr కానీ kcr కానీ మీరు అరెస్ట్ చేస్తున్నారు.
మనం తప్పు చేస్తేనే కేసులు పెడతారు.
Telangana లో బీసీ ముఖ్యమంత్రి కానీ దళిత ముఖ్యమంత్రి కూడా అవుతారు భవిష్యత్తులో congress party నుంచి అని అంటారు.
దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
congress party లో క్రమశిక్షణ కొంచెం తక్కువగా ఉందనేది మనసారా మీరు అంగీకరిస్తారా లేదా?
లేదు, congress కాంగ్ నేను నేను చెప్పేది మీరు కూడా ఒప్పుకో.
ఒప్పుకోండి. ఎందుకంటే ఈ అగ్రవర్ణాల వారికి మంచి శాఖలు ఇచ్చారు, కొంత B C S C S T percentage ప్రభుత్వం ten percent twenty eight percent తీసుకొని బిల్లులు పాసులు చేస్తున్నారు.
ఇది తప్పు, నూటికి నూరు పాళ్ళు తప్పు.
Mallu Ravi గారు కూడా కొంత కాంట్రవర్సీలో ఉంటారు, దాంట్లో వాస్తవం ఎంత? చాలా సోషల్ మీడియాలో మీ పైన ప్రచారం చేస్తారు. rahul gandhiకి రేవంత్ రెడ్డికి చాలా గ్యాప్ వచ్చింది.
rahul gandhiకి రేవంత్ రెడ్డికి వాళ్ళిద్దరికీ వాళ్ళు ఎప్పుడు కూడా విషయాలు నాకు పర్సనల్గా తెలుసు.